హాయ్ అండి, నా పేరు రాజు. శుభ్రంగా చికెన్ బిర్యానీలు, మటన్ పలావులు శుభ్రంగా వండుకు తింటున్నట్టున్నారు. సో స్మెల్ అయితే వస్తుంది. సో చక్కగా తినేసిన తర్వాత సాయంత్రం ఎపిసోడ్ చూస్తారు కదా, దానికి సంబంధించి ఎపిసోడ్ సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఈ రోజు ఎలిమినేట్ అయిపోయింది ప్రియ గారు అయితే ఎలిమినేట్ అయిపోయారట. సో ఎలిమినేట్ అవ్వడానికి ముందు ఇద్దరిని పెట్టారట, అది కళ్యాణ్ అలాగే ప్రియని పెట్టారట. సో అందరూ కూడా కళ్యాణే ఎలిమినేట్ అయిపోతారని అందరూ అనుకున్నారు, కానీ చివరికి ప్రియని అయితే ఎలిమినేట్ చేశారట. దీని తర్వాత వచ్చి ఈ రోజే కెప్టెన్సీ టాస్క్ కూడా పెట్టారట. సో ఈ కెప్టెన్సీ టాస్క్ లో గ్రూపుల కింద విభజించి ఈ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. దీంట్లో డిమాన్ పవన్ అయితే కెప్టెన్ అవ్వడం జరిగిందట. సో ఈ రోజు మూవీ ప్రమోషన్ లో భాగంగా మనకి డీజే టిల్లు హీరో గారు ఉన్నారు కదా, సో ఆయన హౌస్ లోకి కాఫీ కప్పు పట్టుకుని తనూజ్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందట. సో మరి రీతు తల అయితే పోయింది. సో అలాగే ఇంకొక హీరో ఎవరన్నా వచ్చి ఆ హెయిర్ ఏదన్నా ఇచ్చుంటే బాగున్ను, పాపం ఇక్కడ బలి అయిపోయింది ఎవరన్నా ఉన్నారంటే రీతు గారు. సో ఈ రోజు ఎపిసోడ్ సంబంధించిన కొన్ని విషయాలు అనమాట. సో మూవీ ప్రమోషన్స్ అలాగే దసరాకి సంబంధించి కొంతమంది వచ్చి సాంగ్స్ డ్యాన్స్ చేయడం, సో ఇటువంటి సెలబ్రేషన్తో ఈ రోజు షో అంతా ముందుకు నడుస్తుంది. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.